Doctor BR Ambedkar open university Guntur centre వారి ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ ఎదురుగా వివిధ ప్రజా సంఘాల నాయకులు మరియు విద్యార్థులు కలిసి నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, 2024-25 విద్యా సంవత్సరానికి ప్రవేశాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గత 3 సంవత్సరాల నుంచి విద్యను అభ్యసిస్తున్న వారి పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకుని తగిన పరిష్కారం చూపించాలని కోరారు. అనంతరం ప్రజా పరిష్కార వేదికలో కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేశారు.
పేరు చేవూరు సుధారాణి. నేను ఓపెన్ అంబేద్కర్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి యూనివర్సిటీ ఉండదు అని చెప్తున్నారు. మరి మేము ఇప్పుడు మిడిల్లో వచ్చేసామండి. మరి మా భవిష్యత్తు అంధకారమయంగా అయ్యేలా ఉంది. ప్రభుత్వం దీని మీద కొంచెం చొరవ తీసుకొని ఈ ఓపెన్ యూనివర్సిటీని ఇక్కడ కొనసాగించాలని, మాకు ఇక్కడ ఓపెన్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని మేము విన్నపించుకుంటున్నాము. ఈ ప్రభుత్వం మా మీద కొంచెం మా భవిష్యత్తు గురించి, విద్యార్థుల గురించి ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము. అందుకని మేము ఈ నిరసన అనేది తెలియజేస్తున్నామండి. కొంచెం ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా దీని మీద కొంచెం స్పందించాలని మేము విన్నపించుకుంటున్నామండి.
పేరు సాజిత్ అండి. నేను డిఆర్ డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ఓపెన్ యూనివర్సిటీ కావాలని, గుంటూరులో కావాలని మేము ధర్నా చేస్తున్నాం స్టూడెంట్స్ అందరం కలిసి. మేము ఏంటంటే బడుగు వర్గాలు కానీ ఏదైనా కానీ స్టూడెంట్స్ అందరూ ఏంటంటే ఎస్సీలు మనగా ఉన్న దళితులు కానీ ఏంటంటే డిఆర్ డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ అడుగుజాలలో నడిచే స్టూడెంట్స్ కాబట్టి మాకు ఇక్కడ ఏపీలో డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఓపెన్ యూనివర్సిటీ కావాలని, 24-25 సంవత్సరాల అడ్మిషన్లు జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఉద్యోగ సంఘాల తరపు నుంచి మేము కూడా ఏంటంటే శాలరీలు కూడా రాలేదు కొంతమందికి. ఆ శాలరీలు కూడా ఇప్పిస్తే మేము చాలా బెనిఫిట్గా కోరుకుంటాము.
పేరు చెన్నం డేవిడ్ విలియమ్స్. మరి హక్కులు రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఓపెన్ యూనివర్సిటీ మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని తలించారు. అయితే 400 మంది రోడ్డు మీద పడతా ఉన్నారు. దయచేసి మరి మైనార్టీ ప్రభుత్వం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో హక్కులు రాశాడో మరి ఆయన పేరు మీద ఉన్నటువంటి ఓపెన్ యూనివర్సిటీని మరి 400 మంది మరి ఎంప్లాయీస్ రోడ్డు మీద పడుతున్నారు కాబట్టి ఈ 400 మందిని రెగ్యులర్ చేయాలా?
స్టడీ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఇంకా కొన్ని వేర్వేరు ప్రాంతాల నుంచి కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, విభజన హామీల చట్టం ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని స్టార్ట్ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ క్యాంపెయిన్లో పాల్గొన్నటువంటి వారందరూ కూడా కోరుకునేటటువంటిది ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా చదువులో వెనుకబడినటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా చదువుకునేటటువంటి యూనివర్సిటీని తిరిగి మన ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకురావాలి. ఏదో ఒక చోట మరి యూనివర్సిటీని స్థాపించి వైస్ ఛాన్సలర్ని ఏర్పాటు చేసి ఈ పక్క అడ్మిషన్స్ కూడా కొనసాగించాలని కోరుకుంటున్నారు. 24-25 అడ్మిషన్స్ ఇప్పటి వరకు మన ఏపీ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి స్టడీ సెంటర్ చేయలేని పరిస్థితి. కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వెంటనే వీళ్ళ డిమాండ్స్ని కూడా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.